న్యూ రాజరాజేశ్వరిపేట ప్రజల దశాబ్దాలకలైన ఇళ్లరిజిస్ట్రేషన్ ను సాకారం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని ఆ పార్టీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లిశ్రీనివాస్ తెలిపారు. బోండా ఉమా ఎమ్మెల్యేగా పనిచేసిన సమయంలో ఈ ప్రాంతాభివృద్ధిని విస్మరించారని మండిపడ్డారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన వెల్లడించారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లిశ్రీనివాసరావు నిన్న నియోజకవర్గంలో స్థానిక యాభై ఏడవ డివిజన్ న్యూ ఆర్ఆర్పేట ఏరియా తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఇసరపు దేవి, రాజా రమేష్ మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ న్యూ ఆర్ఆర్పేటలో పర్యటించడం జరిగిందని తెలిపారు. ఎన్నో ఏళ్ల కల అయినా ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందన్నారు. గతంలో బోండా ఉమా ఆర్ఆర్పేట ప్రజల సమస్యలను గాలికి వదిలేశారని తెలిపారు. జగనన్న హయాంలో ఆర్ఆర్పేటను అభివృద్ధి పరిచామని తెలిపారు. కొంత మంచినీటి సమస్య ఉందని దాని పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు అందించామని, అందుకే ప్రజలు మాకు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. మంచి మెజారిటీతో గెలవబోతున్నామని తెలిపారు.
పట్టాలను రిజిస్ట్రేషన్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది, మా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. అట్లాగే ఏ చిన్న పనున్నా కానీ ప్రతి ఒక్కటి కూడా ఈ డివిజన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి, ఇది చాలా వరకు స్లమ్ ఏరియాస్ కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పే సంకల్పంతో పూర్తిగా కూడా ఆధునీకరించడానికి చాలా వరకు ఇప్పటికే చేయడం జరిగింది. ఇంకా మిగతా కొంత డ్రైనేజీలు, చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా రేపు ఎన్నికల తర్వాత వాళ్ళందరికీ కూడా చేస్తామని చెప్పని కూడా తెలియపరచుకుంటూ, కొంత త్రాగునీరు మీద కొంత మనకు సమస్య ఉంది, వాటిని కూడా పైప్ లైన్స్ ఏదైనా లీకేజ్ ఉంటే వాటిని కొత్త పైప్ లైన్లు వేస్తామని కూడా చెప్తున్నాం. ఎందుకంటే మేము అభివృద్ధి చేసాం, అదేవిధంగా ప్రజలకి సంక్షేమాలు అందించాం, న్యాయం చేసాం. ఓటు అడిగే హక్కు మాకు మాత్రమే ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు ఏమీ చేయకుండా ఈరోజు ఎన్నికలకి మాకు ఓటేయమని చెప్పొస్తున్నారు. వాళ్ళని ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. కనీసం మీరు మా ఇంటికి వద్ద రావద్దు, మీకు ఓటు వేసే పరిస్థితి లేదని ముఖం మీద చెప్తున్నారు వాళ్ళందరికీ కూడా. ఏదేమైనా కానీ ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వడానికి నియోజకవర్గ ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్పని మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు నరసింహారావు, యాభై ఏడవ డివిజన్ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
యాభై ఏడు డివిజన్లో మన ఎల్లంపల్లి చిన్న పర్యటన జరుగుతుంది. జనాలు కూడా ముందుగా గేట్లు తీసి బయటకు వచ్చి మేము మీకే వేస్తామండి, మాకు వైఎస్ఆర్ పార్టీ వల్ల చాలా అభివృద్ధి జరిగిందని, రిజిస్ట్రేషన్ జరిగినాయని, ఇల్లు వచ్చిందని చెప్పి సీనన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఇరవై సంవత్సరాలు చేయని ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందని, రిజిస్ట్రేషన్ చేసిన ఘనత కూడా వైఎస్ఆర్ పార్టీ అని చెప్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ డివిజన్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కాలువలు, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే సీనన్న గెలిచిన తర్వాత కూడా ఆ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.